ఫైనల్‌గా కొండను తవ్వి ఎలకను పట్టించి అందంగా తేలిపోద్దా?
లేదు లేదు, చాలా మంచి ఆలోచనే.
హ్మ్.
దీనికి ఏదో ఒక సొల్యూషన్ వస్తుందేమో.
హ్మ్.
నేను అనుకుంటుంది ఏంటంటే పిల్లి మేడలో ఎవరు గంట కట్టాలని ఇప్పటిదాకా ఉంది. ఇది ద్వారంపేట మీద కోపం అన్నా ఒక రకంగా మంచిదైంది.
హ్మ్. అదే. అవును.
ఇప్పుడు ఇది చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రేపు పొద్దున రేషన్ ఇవన్నీ దాచిపెట్టే గోడౌన్లో వాళ్ళ బతుకేంటి, ఈ బియ్యం ఎవరు కొంటారు, కొనకపోతే ఏం చేస్తారు, ఇవన్నీ కూడా తేలుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓ రెండు మూడు నెలల్లో క్లారిటీ వస్తుంది. ఇప్పుడు దానివల్ల ఎక్స్పోర్ట్లు ఆగిపోయినాయి అనుకోండి, ఎక్స్పోర్ట్లు తగ్గిన ఆంధ్రప్రదేశ్.
అవును. హ్మ్.
అలాగే దానివల్ల రేపు పొద్దున జనాల దగ్గరికి సంబంధించి డబ్బులు రాలేదనుకోండి, తిరగబడ్డ జనం, ఇట్లాంటివన్నీ రాకుండా వాస్తవికంగా సొల్యూషన్ ఏం చూపెడతారు ఆయన?
హ్మ్. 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 హ్మ్.
ఇది ఆయనకి తెలియదు కదా. ఇప్పుడు రెండు రోజులు పోయాక దీనికి సంబంధించిన పరిష్కారం తెలియాలి.
హ్మ్. హ్మ్.
ఇది బాగుంది అనుకోండి, ఇక రేపటి నుంచి అందరూ జనం తింటం బిగించేశారనుకోండి, హ్యాపీనే కదా రాష్ట్రంలో.
హ్మ్. అవును. హ్మ్.
అప్పుడు ఈ బియ్యం పండించే రైతు పెరుగుతారు.
అంటే అక్రమం కాదు అని అనుకున్నా ఎంచుకున్న మార్గం అక్రమ మార్గంగా కనిపించట్లేదా? నేననేది?
ఖచ్చితంగా నిబంధనలకు విరుద్ధమే అది. ఇప్పుడు అమ్మడం తప్పు, ఎక్స్పోర్ట్ చేయడం తప్పు, గోడంలో దాచడం తప్పు, ఇదంతా తప్పే.
విరుద్ధమే కదా! హ్మ్. అవును. అవును. హ్మ్.
కానీ ఈ తప్పు వెనకాల ఉన్నటువంటి ఒప్పు ఇది.
హ్మ్. దాన్నేం జేయాలి?
అదే అది పరిష్కారం ఇప్పుడు చెప్పాలి గవర్నమెంట్.
హ్మ్. ఆల్టర్‌నేట్ సొల్యూషన్ ఏంటి?
ఇప్పుడు పబ్లిక్కి ఆ బియ్యం వద్దండి, తినరు.
హ్మ్.
ముప్పై శాతం మంది నుంచి తినరు, పదిహేను శాతం నుంచి ఇరవై శాతం మంది ఏమో డైరెక్ట్గా అన్నం తింటారు ఆ బియ్యంతో.
హ్మ్. హ్మ్.
ఒక పది శాతం మంది ఏంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకు అక్షంతలు వేస్తుంటారు చూడండి పంతులు గారు, ఆట.
హ్మ్. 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 హ్మ్.